హలో అండి అందరికీ. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పొద్దు పొద్దునే నేనైతే వాకిలి చిమ్మేసుకుని ముగ్గేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత లోపల బయట మొత్తం కూడా చిమ్ముకున్నానండి. పొద్దు పొద్దున్నే మా పిల్లలకి ఫుల్గా ప ఒక ఫైటింగ్ అయితే అయిపోయింది. ఆ తర్వాత ఫైటింగ్ తర్వాత వచ్చిన కోపంలో పుస్తకాలు తీసుకొని రాసుకుంటున్నారు. అదేదో మామూలుగా ఉన్నప్పుడు అసలు రాసుకోరు. అంటే ఫైటింగ్ తర్వాత వాళ్ళకు నేను రాసుకోవాలని గుర్తొస్తుందనేమో. నేను ఇంకా గ్యాస్ స్టవ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. మా మామయ్య ఈరోజు చేపలు తెచ్చారండి. అదేం చేపలంటే బొచ్చ అనమాట. తర్వాత మామిడికాయలు కూడా పులుసులో వేస్తే చాలా బాగుంటాయి కదా. తర్వాత మామిడికాయలు కూడా తెచ్చారు. ఇంకా ఎర్రగడ్డలు కూడా అండి. ఎర్రగడ్డలు ఒక మూడు కేజీలు, రెండు కేజీలు అలా తెస్తారనమాట. నేను ఇంకా నేనేంటంటే ఉన్న వాటిని తీసేసి ఇంకా నీట్గా పుట్టంతా బయట వేసేసి కింద పేపర్ అయితే వేసి ఇంకా పోసేసానండి. ఇలాగా అంటే ఓపెన్గా ఉండడం వల్ల కుళ్ళకుండా ఉంటాయి కదా, పాడైపోకుండా, అంటే ఫ్రీగా గాలి అట్లా ఉండడం వల్ల. ఇంకా ఆ తర్వాత నేనైతే పూరీలకి అని చెప్పి నేను పిండి కలిపి పెట్టేసుకున్నానండి. ఇంకా నీట్గా అయితే ఇంక కలిపెట్టేసుకున్నాక ఫైనల్గా కొంచెం ఆయిల్ వేసుకొని అలా నేను రౌండ్ రౌండ్గా తిప్పేస్తాను అనమాట. అది మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. మనం చేతితో పట్టుకుంటే మళ్ళీ ఆయిల్ అవుతుంది కదా, సో అందుకని. చేప అయితే భలే నీట్గా అసలు భలే కట్ చేశారు, నీట్గా చేసిచ్చారు. ముక్క కూడా సమానంగా ఏది లావుగా లేకుండా అలాగని సన్నగా లేకుండా భలే సైజులో కట్ చేసి ఇచ్చారనమాట. నేనైతే నీట్గా నీళ్ళు పోసేసి ఉప్పు వేసి బాగా క్లీన్ చేసేసానండి. ఆ తర్వాత చేపలు పులుసులోకి సపరేట్ చేసాము, తర్వాత ఫ్రైలోకి కూడా సపరేట్ చేసాము. చూస్తున్నారు కదా, చా ముక్క అయితే భలే ఉందండి నిజంగా. ఆమె ఎవరో కానీ భలే కట్ చేసి ఇచ్చింది మా అత్తమ్మ. ఇంకా తర్వాత చింతపండు కూడా నానబెట్టేశారండి. ఇంకా ఇవన్నమాట. ఇంకా చపాతీలోకి అదేనండి పూరీలోకి కర్రీ అయితే చేయాలి. నేను ఇంకా నేను ఫ్రెష్ అయిపోయానండి, అందరం ఫ్రెష్ అయిపోయాం అనమాట. పిల్లలకి కూడా స్నానాలు చేయించేసాను. ఇంకా తర్వాత నేనైతే ఆనియన్స్ ఒక ఉల్లగడ్డ అయితే ఉండిందండి, కట్ చేసుకుని కర్రీ చేద్దామని చెప్పి చేస్తూ ఉన్నానమాట. ఈరోజు అసలు ఎందుకు ఇవన్నీ చేస్తున్నానంటే, ఈరోజు మా అత్తమ్మ వాళ్ళ అమ్మగారు అలాగే మా అత్తమ్మ వాళ్ళ చెల్లెళ్ళు వచ్చారండి కాళహస్తి నుంచి. మా అత్తమ్మ అదేనండి అత్తమ్మ వాళ్ళ చెల్లెళ్ళు వచ్చి హైదరాబాద్లో ఉంటారు. మా అత్తమ్మ వాళ్ళ అమ్మగారు వచ్చి కాళహస్తిలో ఉంటారండి. ఇంకా నేనైతే ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది, వాళ్ళైతే నైన్కి అలా వచ్చేసారనమాట. నేనైతే ఇంకా టిఫిన్కి కర్రీ చేస్తూ ఉన్నాను, అయిపోవచ్చింది. ఇంకా తర్వాత ఇంకా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. చాలా ఒక టూ ఇయర్స్ పైన అయిపోతుంది మా అత్తమ్మ వాళ్ళ అమ్మగారు కానీ మా అత్త చిన్నత్తమ్మ వచ్చి. ఇంకా తర్వాత నేను గబగబా అయితే పూరి బాగా పిండి అయితే కొంచెం ప్రెస్ చేసేసి ఆ తర్వాత పూరీలు అయితే చేసేసుకున్నాను అనమాట. కర్రీ కూడా అయిపో వచ్చేసింది. కొంచెం అంటే పిల్లలు కూడా ఇంకా ఆకలి అంటుంటారు కదా, నేను గబగబా అయితే చేసేస్తున్నాను అనమాట. ఎప్పుడు చేసినా కూడానండి పూరీలు చాలా బాగా పొంగుతాయి, <laughs> బాగా వస్తాయి. చపాతీల కన్నా పూరీలే బాగా వస్తాయని నాకు అనిపిస్తుంది.
ఆ! చూస్తున్నారు కదా! బా పొంగాయి కదా! <chuckles> ఇంతకుముందు చేసినప్పుడు కూడా బా పొంగాయండి పూరీలైతే. ఇంకా ఆ తర్వాత మా అత్తమ్మ ఇంతకు ముందేందంటే మేమెళ్ళాం కదా బట్టల షాప్‌కి. అప్పుడు మా అత్తమ్మ వాళ్ళ కోసం, చిన్నత్తమ్మ కోసం కూడా శారీసు అలా తీసిపెట్టారండి. ఇంకా రాంగానే కూర్చొని చూస్తున్నారు ఈ శారీస్ అని చెప్పి. చాలా బా నచ్చాయండి మా చిన్నత్తమ్మకి గానీ, అమ్మమ్మకి గానీ. ఇంకా ఆ తర్వాత నేను పూరి కూర చేసేసుకున్న తర్వాత అమ్మమ్మకి కూడా పూరి పెట్టి కూర వేసి ఇచ్- ఇచ్చేసానండి. తినేసారనమాట. చాలా బాగొచ్చాయండి మెత్తగా. అవి కొంచెం తర్వాత ఆహ్, అందరూ గూడా తినేసారు. ఇంకా ఆ తర్వాత మా అత్తమ్మకు గూడా చేసిచ్చాను. మా మావయ్య, పిల్లలు గూడా ఆహ్, తినేసారనమాట. ఇంకా టీకి పాలు కొంచెం తక్కువగా ఉన్నాయి. అంటే ఎందుకంటే మనం ఏందంటే మూడు పావుసేర్లు తీసుకుంటాం గదా! ఇంకా టీ పెట్టుకోవాలంటే ఇంకా పాలు సరిపోవు గదా! అందుకని మా మామయ్య ప్యాకెట్ తెస్తే ఇంక నేనైతే నీటి కాసేసాననమాట. ఇంకా మా అత్తమ్మ తడిపి పెట్టేసుకున్నారండి ఫ్రైకి, అలాగే పులుసుకనమాట. ఇంకా ఆనియన్స్, టమాటాలు అన్నీ కూడా కట్ జేసి పెట్టేసుకున్నారు ముందుగానే. ఇంకా మా అత్తమ్మ, చిన్నత్తమ్మ, అమ్మమ్మ అందరూ గూడా బయట చూస్తూ ఉన్నారు. చెట్లేమున్నాయి, ఎలా ఉన్నాయని చెప్పి. మా అత్తమ్మ వాళ్ళ అమ్మగారండి. ఇంకా పాలు గూడా కాగిపోయాయి. ఇంకా ఆ తర్వాత నేను గూడా ఇంక లాస్ట్‌లో నేను గూడా పూరీలైతే చేసేసుకున్నాను. ఇంకా తిన్- నేను గూడా తినేసాననమాట. ఇంకా మా అత్తమ్మ టీ ఇంకా పులుసుకైతే స్టార్ట్ జేశారు. టీ పెట్టానండి టిఫిన్ అయిపోయిన తర్వాత. హ్మ్. అందరికి గూడా ఇచ్చేసాను టీ పెట్టేసిన తర్వాత. మా అత్తమ్మ, <chuckles> మా చిన్నత్తమ్మ మాట్లాడుకుంటూ అలా ఇలా వస్తూ ఉన్నారు. ఇంకా ఈరోజు అసలు టైమే తెలియలేదండి. మనకి మన ఇంటికి ఎవరైనా రే- బంధువులొచ్చారంటే అస్సలు టైం తెలీదు. అలా అలా అయిపోతూ ఉంటుంది. మా అత్తమ్మ పులుసు, రసము పెట్టేశారు. నేను ఇంకా టిఫిన్ ఉంటాయి గదా సామాన్లు, అవన్నీ గూడా తోమేశాను. ఇంకా కొంచెం పిండుందండి. మా చిన్నోడిని రిక్వెస్ట్ చేశాను. ఈరోజు పూరీలు తినేయి నాన్న, చపాతీలు లేవని చెప్పాను. సరే ఇంకెందుకు వాడిని డిసప్పాయింట్ చేయడమని పూరీల కోసమని రెండు ముద్దల్లాగా ఎత్తిపెట్టే నేనైతే చపాతీలు సారీ చపాతీలు చేశాను. మా చిన్నత్తమ్మ మా పిల్లల్ని దగ్గరలో అంగడుంటే చెప్పు నాన్న వెళ్దామని చెప్పి వాళ్ళకేదో తినేదానికి కొనిచ్చేశారు. ఇంకా ఆ తర్వాత పదకొండు గంటలకి పని మొత్తం అయిపోయిన తర్వాత బట్టల షాప్‌కయితే స్టార్ట్ <chuckles> వెళ్ళామండి. గొడుగులేసుకొని. మా చిన్నత్తమ్మకి గాని చాలా బా నచ్చాయి కాటన్ శారీస్. అది కూడా త్రీ హండ్రెడ్ అంటే చాలా మేలే అనిపిచ్చింది. అందుకని ఇంకా పదకొండు గంటలకైతే మేము ముగ్గురం వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళామండి. శారీస్ అయితే భలే ఉన్నాయి. అప్పటికన్నా ఇంకా వెరైటీస్ ఎక్కువున్నాయనమాట. కలర్స్ కానీ అన్నీ కానీ అని మా అత్తమ్మ ఒక సిక్స్ శారీస్ దాకా తీసుకున్నారండి. చూస్తున్నారు కదా! కలర్స్ అయితే భలే ఉన్నాయి కాటన్ శారీస్. ఇంకా ఆ తర్వాత మేము వచ్చేటప్పుడు ఆటోలో వచ్చేసామండి. గాంధీ బొమ్మ దగ్గర ఆటో ఎక్కేసి వచ్చేసామనమాట. సిక్స్టీ రూపీస్ అయితే తీసుకున్నాడు. ఇంకా ఆ తర్వాత నేను మా పిల్లలు ఇంకా ఫిష్ తినరు కదా! పులుసు గానీ, ఫ్రై గానీ వాళ్ళ కోసం వేరుస- వేరుశనగ పప్పులైతే వేయించుకొని పక్కన పెట్టుకున్నాక ఇంకా ఏందంటే ఫ్రై ఫిష్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇంకా తెచ్చుకున్న శారీస్ ఎలా ఉన్నాయని చూసుకుంటూ ఉన్నారనండి. ఇంక ఇది భలే తమాషాగా ఉంటది చీరల విషయంలో మన ఆడవాళ్ళకి. నేనైతే ఫ్రై అనేది కొంచెం సిమ్‌లో పెట్టుకొని నిదానంగా ఏం అంటే వేయించుకుంటేనే కదా బావుంటుంది. ఇంకా అలా అయితే నేను వేయించుకుంటున్నానండి. చాలా అంటే చాలా బాగా వచ్చి ముక్క అసలు చెదరనే లేదు. అంత బాగున్నాయన్నమాట. భలే ఉన్నాయి కదా! ఇంకా ఆ తర్వాత మా మామయ్య తినేసాక ఇంకా అందరం కూడా తిన్నామండి. మా వ- మా పిల్లలకి వేరుశనగ పప్పులు పచ్చడేసైతే అన్నం పెట్టాను. ఈరోజు మా వారైతే రాలేదు. మా వారు ఇంకా రాని చెప్పేసరికి నేను తినేసాననమాట. ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నం ఫుల్ రెస్ట్ తీసుకొని పడుకున్నామండి. పడుకున్న తర్వాత మేము వచ్చేటప్పుడు స్ప్రైట్ తెచ్చాము. ఇంకా స్ప్రైట్ అయితే గ్లాసులో పోసేసి ఇచ్చేసామండి. మా పిల్లలు అది పోయంగానే ఇది నాకు, ఇది నాకని తీసేసుకున్నాను. లే- లేదురా జేజమ్మకి అలాగే నానమ్మకి ఇచ్చేసి రండి అప్పుడు తాగుదురు అన్నాను. తర్వాత వాళ్ళకిచ్చొచ్చిన తర్వాత మా అత్తమ్మ వాళ్ళు రెడీ అవుతున్నారని మార్నింగే వచ్చాను. అంటే వచ్చారు. ఈరోజు ఆఫ్టర్‌నూనే సాయంత్రమే బయలుదేరిపోయారు. మా పిల్లలు క్రికెట్ ఆడుతూ ఉన్నారు. వాళ్ళు జేజమ్మ పోతూ పోతూ నాన్న ఏమన్నా కొనుక్కోండి అని చెప్పి డబ్బులిచ్చారు. ఇంకా భలే ఉంటదండి ఈ టైంలో మన ఇంటికి. మా చిన్నప్పుడు కూడా అంతే. ఎవరైనా వస్తే వాళ్ళు డబ్బులిస్తారేమో అని మనకోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు కదా! ఇంకా మా మామయ్య ఆటో ఏంటి వెళ్తూ ఉంటే ఆపారు. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు బయలుదేరేసారండి. ఇదన్నమాట ఈరోజు వ్లాగు. ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.